Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యాభై ఐదో కీర్తన ఇరవై రెండో వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు. ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. మన భారాలు మోసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మన భారాన్ని తీస్తానని పిలిచే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయితే ఈరోజు ఒక అద్భుతమైన దేవుని మాట ఏంటంటే, నీ భారం ఏదైనా సరే నా దగ్గరికి తీసుకురా అని ప్రభువు చెప్తున్నాడు. నేను నిన్ను ఆదుకుంటాను, అది ఎటువంటి పరిస్థితులైనా నేను నీకు సహాయం చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో కుటుంబ భారంతో, ఆర్థిక భారంతో, అప్పుల భారంతో, అనేక రకాల పనుల వల్ల కలిగిన ఒత్తిడితో కూడిన ఆ భారాన్ని కలిగి నువ్వు జీవిస్తూ, అయ్యో నా భారాన్ని తీసే వాళ్ళు ఎవరున్నారు, ఈ బరువులు నా జీవితంలో నుంచి నా కుటుంబం మీద నుంచి ఎలా తొలగించబడతాయని కృంగిపోతూ వేదన చెందుతూ ఉన్నావు కదా. ఈ సమయంలో నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు అని వేదన చెందుతూ ఉన్నావు కదా. అందుకే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో చెప్తున్నాడు, నీ భారము యెహోవా మీద మోపు, నా దగ్గరికి తీసుకురా అని చెప్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఎటువంటి పరిస్థితులైనా ప్రతి పరిస్థితుల్లో నుంచి విడిపించగలిగిన సామర్థ్యత కలిగిన దేవుడు. నీకున్న సమస్యలు నీకంటే గొప్పవైనప్పటికీ కూడా ఆ గొప్పవాటి చేతిలో నుంచి నిన్ను విడిపించగలిగి నీ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయగలిగిన దేవుడు ఆయన. అందుకే సమూయేలు రెండో గ్రంథం ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో దావీదు భక్తుడు ఇలా చెప్తున్నాడు, బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశం నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను, విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకి ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను, నా నీతిని బట్టి ఆయన నాకు ప్రతిఫలమిచ్చెను. దావీదు కంటే ఎంతో బలిష్ఠులైన వారు పగవారు ఆయన మీదకి వచ్చినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆశ్రయించిన దావీదుకు దేవుని సహాయం అందింది, ఆదుకున్నాడు, విడిపించాడు, ప్రతి పరిస్థితుల్లో నుంచి తప్పించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుణ్ణి విశ్వసించి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న నీకు ఎటువంటి పరిస్థితులైనా ప్రతి పరిస్థితిలో నుంచి విడిపించగలిగిన దేవుడు, సహాయం చేయగలిగిన దేవుడు. ఈరోజు నీకు కలిగిన పనుల్లో ఎంతో భయంకరమైన ఒత్తిడికి లోనవుతున్నావా? చాలా వేదన చెందుతున్నావా? నీ పనుల భారాన్ని బట్టి కృంగిపోతున్నావా? అది కూడా దేవుడు మాట్లాడుతూ నీ పనుల భారము నా మీద ఉంచు, నీ ఉద్దేశములన్నీ కూడా సఫలపరచబడతాయని సామెతల గ్రంథంలో చెప్తున్నాడు. కాబట్టి ఏ భారమైనా సరే ప్రభువు దగ్గరికి తీసుకురా. అది ఎంత గొప్పదైనా, నిన్ను మించిందైనా, నీ జీవితంలో నిన్నెంత వేదనకి కష్టానికి గురి చేసేదైనా దేవుడి దగ్గరికి తీసుకొచ్చి దేవుడి సన్నిధిలో హన్నావలే నీ హృదయాన్ని కుమ్మరించి నీ భారం మొత్తాన్ని కూడా దేవునికి చెప్పుకోగలిగినట్లయితే నువ్వు ఖచ్చితంగా నిశ్చింతగా ఉండగలవు. నీ ప్రతి పని విషయంలో, నీ కలిగే ప్రతి సమస్య విషయంలో దేవుడే కలగజేసుకొని దేవుడే నీకు సహాయం చేస్తాడు. కాబట్టి కృంగిపోవద్దు, నిరాశలోనికి వెళ్ళొద్దు. నీ భారమంతా ప్రభు దగ్గరికి తీసుకురా. ఆ ప్రభువే నీకు సహాయం చేయగలిగిన దేవుడు. ఎందుకంటే మన ప్రభువు చాలా కనికరం కలిగిన వాడు, జాలి కలిగిన వాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని పిలుపునిచ్చి ఆ పరలోకం నుంచి మన కొరకు దిగివచ్చి తన రక్తాన్ని కార్చి తన ప్రాణాన్ని పెట్టి మరణించి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడిగా లేచిన యేసు ప్రభు ద్వారా మనకు పాపభారం తొలగించబడుతుంది. కాబట్టి ఆ పాపభారాన్ని తొలగించడానికే మన కొరకు తన రక్తాన్ని కార్చి తన ప్రాణాన్ని పెట్టినవాడు ఈరోజు నీ జీవితంలో కలిగిన ప్రతి భారం విషయంలో ఆయన శ్రద్ధ వహించడా? నీకున్న ప్రతి సమస్యను తొలగించడా? ఎందుకంటే ఈ లోకంలో పాప భారాన్ని ఎవ్వరూ కూడా తీయలేరు. అది ఒక ప్రభువైన యేసుక్రీస్తు వారికి మాత్రమే సాధ్యం. కనుక ఎవరైతే ఆయన పిలుపును అంగీకరించి ఆయన దగ్గరకు వస్తారో పాప భారాల నుంచి విడిపించబడతారు. అంతేకాదు, ఈ రోజు నీకు ఇస్తున్న ఈ వాగ్దానం ద్వారా నీ భారాన్ని గనక ఆయన మీద మోపగలిగితే నీ సమస్యలన్నిటిలో నుంచి కూడా నువ్వు విడుదల పొందుతావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు. ఎంతమంది ఎన్ని రకాల భారాలతో ప్రభా కృంగిపోయి ఉన్నారు. అయ్యో, ఈ భారం నుంచి మేము విడిపించబడేది ఎలా? ఈ భారాన్ని తీసేది ఎలా? ఈ భారాన్ని ఎవరు మోస్తారని ఎంత కృంగిపోయి ఉన్నారో ఈరోజు ఒక అద్భుతమైన మాట చెప్తున్నారయ్యా. మా పాప భారాన్ని తొలగించిన దేవుడు, ఇహలోక సంబంధమైన భారాలను తొలగించడానికి నీకేమి అసాధ్యం కాదు. ఈరోజు ఎంతమంది బిడ్డలు ఏ రకమైన భారాలతో ప్రభా వేదన చెందుతున్నారు, ప్రతి భారాన్ని నీ మీద వేసి ప్రభా వారిని యొద్ద నుంచి గొప్ప కార్యాన్ని విడుదల పొందుకునే కృపను దయచేయండి ప్రభా. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, రక్షించండి, శాంతి, నెమ్మది, సమాధానం దయచేయండి. వారు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీ ఆశీర్వాదంతో నింపండి. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాల నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు కూడా నీ సన్నిధిలో వేడుకుంటున్నాను. ప్రతి బిడ్డ మంచిగా ప్రతి ఎగ్జామ్ రాసి మంచి రిజల్ట్స్ పొందడానికి మీ సహాయంను దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాను ప్రభా. గర్భఫలాలు లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయండి. వివాహాలు కావలసిన యవ్వనస్తులకు వివాహాలు దయచేయండి. ఈరోజు ఎంతమంది పుట్టినరోజులు జరుపుకుంటున్నారు, ఆ బిడ్డలు మీరు నిండు నూరేళ్లు నా తండ్రి దీర్ఘాయుష్మంతులుగా దీవించి ఆశీర్వదించండి. నాయన వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్న బిడ్డలు వారి కుటుంబంలో గొప్ప నెమ్మది, సమాధానం, ఆశీర్వాదం దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.